మాధురినండి, welcome to crazy recipes. ఎప్పుడు తినే పెసరట్టు కాకుండా ఒక్కసారి ఇలాగా పాలకూరతో కలిపి పెసరట్టుని ట్రై చేయండి. ఆకుకూరలు తినని పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈజీ ప్రాసెస్లో చూద్దాము. అలాగే ఒక స్నాక్ని కూడా చూద్దామండి. పెసరపప్పుతోటి పకోడీలు అద్భుతంగా ఉంటాయి. ఈ రెండింటిని ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు కప్పుల పెసరపప్పునండి, ఇలాగా పొట్టు ఉన్న పెసరపప్పునే తీసుకున్నాను. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ దాంట్లోకి నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం ఒక నాలుగు గంటల పాటు నానేలాగా చూసుకున్నాను. చూడండి, మనకి చక్కగా అన్నీ నానిపోయినాయి. ఇలాగా మనం రెండు కప్పుల పెసరపప్పుకి నేను ఇక్కడ రెండు కట్టల పాలకూరని తీసుకుంటున్నాను. అంటే కప్పు పెసరపప్పుకి ఒక కట్ట పాలకూరని తీసుకోవాలండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పిండిని మీరు ఇలాగా ఒక వెడల్పాటి బౌల్లోకి యాడ్ చేయండి. నార్మల్గా ఈ పెసరట్టు పిండి ఎక్కువసేపు నిల్వ ఉండదండి, ఒక రోజుకు వేసుకోవటానికే పనికొస్తుంది. మీరు ఇంకొక రోజు ఈ పిండిని మనం వాడుకోకూడదు, ఎందుకంటే ఆకుకూరని కలుపుతున్నాం కాబట్టి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండి మొత్తానికి సరిపడా ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఎప్పుడూ కూడా పెసరట్టుకు వేసే పిండి పల్చగా ఉండకూడదు, ఇలాగా కొంచెం గట్టిగానే రుబ్బి పెట్టుకోవాలి. స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టుకొని పెనమంతా కూడా బాగా కాలేలాగా చూసుకోండి. తర్వాత ఇలాగా పెనం మీదకి వీలైనంత పల్చగా మనం దోశని స్ప్రెడ్ చేసుకుందాము. దోశ కొంచెం పైన అంతా కూడా కాలిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా అంచుల వెంబడి ఇలాగా నూనెను వేసి కాల్చుకోండి. నూనె ప్లేస్లో మీరు నెయ్యినైనా వేసుకోవచ్చు. దోశ ఇలాగా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాలేలాగా చూసుకోవాలి. ఇలాగా రెండు వైపులా కూడా దోశను బాగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది దోశ అయితే. ఆకుకూరలు చాలా మంది పిల్లలు తినను అని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా గనక తయారు చేసి పెడితే హ్యాపీగా హెల్తీగా తినేస్తారు. అలాగే ఇదే దోశ మీదకి మనము అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారాన్ని వేసుకొనైనా చేసుకోవచ్చు. అలాగే ఉప్మా మధ్యలో పెట్టైనా కానీ ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు టేస్ట్కి తగినట్టుగా ఇంట్లో వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తయారు చేయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి అల్లం పచ్చడి కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. లోపలంతా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పెసరపప్పుతోటి వేసుకునే పకోడీలండి. అప్పటికప్పుడు సాయంత్రం పూట వేసుకోవటానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా ఒక మూడు బంగాళదుంపల్ని పొట్టుతో సహా ఉడకపెట్టాను. ఉడకపెట్టిన బంగాళదుంపల పైన ఉన్న ఈ పొట్టు మొత్తాన్ని కూడా తీసేసి వేరొక బౌల్లోకి పక్కన పెట్టుకుందాం. బంగాళదుంప మొత్తాన్ని కూడా బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని చేతులతోటి జస్ట్ ఇలాగా మ్యాష్ చేస్తే సరిపోతుంది. ఇదే విధంగా మనం అన్ని బంగాళదుంపల్ని కూడా చేసేసుకుందాము. దీంట్లోకి ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పుని ముందుగానే ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను. ఇవి ఛాయ పెసరపప్పు అండి. మనం ఫస్ట్ వేసుకున్నది దోశలకి, అవి పెసర గుళ్ళు అన్నమాట, పచ్చ పెసలు. ఇవి ఛాయ పెసరపప్పు. పకోడీలకి ఇవి అయితేనే రుచిగా ఉంటుంది. ఇలాగా పెసరపప్పు మొత్తాన్ని కూడా పప్పులతో సహా యాడ్ చేసేసుకోండి. పెసరపప్పుని గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. బియ్యపిండి వేయటం వల్ల పకోడీలు సూపర్ క్రిస్పీగా వస్తాయండి. తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు పసుపుని, అలాగే ఒక అర స్పూను కారాన్ని, అలాగే ఒక అర స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. దీంట్లోకి పెద్దగా మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి. మనకి ఇలాగా ప్లెయిన్గా తింటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇక్కడ నేను ఒక్క పావు స్పూను జీలకర్ర పొడిని వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా నీళ్ళనేవి అస్సలకి యాడ్ చేయకుండా బంగాళదుంప పెసరపప్పులో ఉన్న తడితోటే ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. పిండంతా కూడా ఇలాగ గట్టిగా ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా తయారు చేసుకున్నాక లాస్ట్ అండ్ ఫైనల్ సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకుని, ఉంటే కొంచెం కొత్తిమీరాకుని కూడా వేసుకోండి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ ముద్దగానే ఉండాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని చేతులతోటి పిండిని ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా డ్రాప్ చేయండి. నూనె మాత్రం బాగా కాగి ఉండాలి, ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. పెసరపప్పు మనకి వేడివేడిగా క్రిస్పీగా తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలాగంటే మనం హల్దీరామ్స్ తింటూ ఉంటాం కదా మూంగ్ దాలు, ఆ మూంగ్ దాల్ టేస్ట్ మనకి ఇక్కడే తెలుస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటాయండి. మొత్తం అంతా కూడా ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవటమే. సూపర్ ఈజీగా రెండు రెసిపీలు తయారు చేసేసుకున్నాం కదా. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు.
ఈ పకోడీల్లోకి మనకి టమోటా సాస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నట్టు వీడియోని లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Bye bye.